సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మరి ఎందుకు ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు? మీకు ఫైనాన్షియల్ కూడా ఏం ప్రాబ్లం లేదు, టా మంచి కంపెనీస్ ఉన్నాయి. మరి ఎందుకు మళ్ళీ ఇంత గ్యాప్ వచ్చింది? గణేష్ గారు అనే పేరు ఈ మధ్యకాలం వినబడట్లేదు.
వాస్తవంగా చెప్పాలంటే సార్, ముందు మాది టెంపర్ సినిమా అప్పుడు అప్పుడు కానీ ఒక twelve and half lakhs poultry ఉండేది, పదిహేను లక్షల కోళ్ళు ఉండేవి.
ఓకే.
ఒకేసారి పది లక్షల ఫామ్ మొదలుపెట్టాం షాద్నగర్లోనే. నేను లేకపోతే మా అన్న వల్ల కావట్లేదు.
ఓకే.
ముందు ఫ్యామిలీని సెట్ చేద్దామని అటు వెళ్ళి మొత్తం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కంప్లీట్ చేసి, ఈలోపు యూపీలో పాపం అఖిలేష్ యాదవ్ గారు ఒక హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ తరఫున. అక్కడ కూడా మొదలు పెడదామని అనుకుని మొత్తం స్టార్ట్ చేసి వచ్చి వద్దాం అనుకున్నా. కానీ ఈ టూ ఇయర్స్ తర్వాత కూడా సినిమాలు తీయకపోతే ఏదో వెళ్తే నాకు, అమ్మ ఏదో మిస్ అవుతున్నారా, ఏదో మిస్ అవుతున్నారా, మిస్ అవుతున్నారా, ఎయిర్పోర్ట్లో కనపడ్డా వాళ్ళు కనపడ్డా సినిమాలు తీయండి సార్, సినిమాలు తీయండి సార్ అని. ఏ నిర్మాతకు ఉండదేమో నా అంత క్రేజ్ పాపం తీయండి అంటే అనిపించింది. మొన్న మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మా బాస్ దగ్గరికి వెళ్ళి, బాబు సినిమాలు తీస్తాం మళ్ళీ అంటే తీరా అది ఇది అని చెప్పి అనుకున్నాం, మొదలుపెట్టాను. ఇక ఇక బాగా సినిమాలు తీస్తానే ఉంటాయి.
ఇప్పుడేమన్నా ట్వీట్ పెట్టారు, అది హల్చల్ అయిపోయింది. Boss is Ganesh Bandla is back with boss అని. ఏంటి మరి ఎప్పుడు చేస్తున్నారా ఏంటి అన్న?
ఆయనతో సినిమా చేయవసరం లేదు సార్, ఆయన పక్కన ఉంటే చాలు. సూర్యుడు రేసు పెడితే చాలు అన్నట్టు ఆయనతో సూర్యుడి దగ్గరికి వెళ్ళటం ఎందుకు, ఆ రేసు పెడితే చాలుగా వెలుగు ఇంత అక్కడెక్కడో ఉన్న సూర్యుడు ఇటు వెలుగు పడుతుంటే మనకి కాలుతుంది. అట్లాంటి వాడు సూర్యుడు లాంటి వాడితో ఆయన రేసు చాలు నాకు అని ఆలోచిస్తా. వెళ్ళిపోయాక ఆయనతో రెండు సినిమాలు చేసాక అవకాశం వస్తుంది, మళ్ళీ చేస్తా, తప్పకుండా చేస్తా
ఏదో రెండు ప్రొడక్షన్స్ కలిపి ఒక సినిమా చేస్తున్నారని తెలిసింది.
చేస్తా. ఇప్పుడు చే సినిమాలు చేస్తున్నాం, పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ అని పరమేశ్వర ప్రొడక్షన్స్ కలిపి చేస్తాం.
అంటే చిన్న సినిమా ఏదో.
చిన్నయే అన్ని సినిమాలు చేస్తాం, ఏ సినిమా చేసినా నా banner Pawan Kalyan creative works and Parameshwara productions కొన్ని సినిమాలు చేద్దాం అనుకున్నాం, మొదలు పెడతాం.
ఓకే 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 ఆర్టిస్ట్గా మీరు గణేష్, ప్రొడ్యూసర్గా బండ్ల గణేష్, అంతేనండి? అప్పుడు అప్పుడు బండ్ల గణేష్ ఉందా? లేదు కదా.
అప్పుడు గణేషే, గణేష్ బాబు, అసలు పేరు గణేష్ బాబు.
ఏంటి ఇప్పుడు?
తీన్మార్కు కూడా అన్ని ఆంజనేయులకు కూడా గణేష్ బాబు అనే పెడుతుంది. ఎవరో మీలాంటి ఒక ఫ్రెండ్ ఒక ఆయన గణేష్ బాబు కాదని మా ఇది అక్కడ చూపించి బండ్ల గణేష్ అని మార్చుకోరా అని చెప్పారు. బండ్ల గణేష్ అని మార్చా. మా ఇంటి పేరు బండ్ల, బండ్ల గణేష్ అని పెట్టి.
సో ప్రొడ్యూసర్ అయిన దగ్గర నుంచి బండ్ల గణేష్ అనమాట.
అసలు పేరు బండ్ల గణేష్ బాబు, బాబుని తీసి బండ్ల గణేష్ అని పెట్టి
ఓకే ఓకే ఓకే. మీరు ఆర్టిస్ట్గా అప్పుడు ఒకటి ఒక హీరోగా ఒకటి చేశారు నాకు గుర్తు. ఏ ఏంటి సెక్స్ సినిమా, జయలలిత, ఏంటా పేరండి?
చేసే ఒక సెక్స్ సినిమా జయలలిత ప్లీజ్ ఆంటీ ఏదో ఉంది.
సీనా ఏదో సమ్ ప్లీజ్ అంటే. ఓకే ఓకే
చెయ్యని పని లేదు సార్ మనం. ఒక దొంగతనం రెండు కదం పనులని చేసాం.
ఓకే. మీరు ఇంకా అసలు టాపిక్ వద్దాం. అసలు పవన్ కళ్యాణ్ అంటే మీకు ఎందుకు అంత పిచ్చి? అసలు ఎందుకు అంటే ఎంతోమంది హీరోలు ఉండగా మీకు పవన్ కళ్యాణ్ అంటేనే ఎందుకు అంత పిచ్చి? అంటే మీకు కేవలం మీకు సినిమా ఇచ్చాడేనా, లేకపోతే ఇంకా వేరే కారణాలు?
ఎంతోమంది మగాళ్ళు ఉండంగా మన నాన్నంటే మనకి ఎందుకు అభిమానం?
ఓకే.
చెప్పండి టీఎన్ఆర్ గారు, మేము మిమ్మల్ని క్వశ్చన్ చేసాం.
Okay. So he's like your
దేశంలో కొంత వందల మంది మగాళ్ళు ఉన్నారు, బాబాయిలు, పెద్దనాన్నలు, చుట్టాలు, అన్నయ్యలు అందరూ ఉన్నారు. కానీ తండ్రి అంటే ఒక ప్రత్యేక అభిమానం ఎందుకుంటుంది? ఎందుకుంటుంది సార్?
దేవుడు లాంటి వాడు, ఒక ఒక మన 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 జన్మనిచ్చాడు కాబట్టి.
మనకి జన్మనిచ్చినాడు కదా.
ఓకే.
అట్లాగే పవన్ కళ్యాణ్ అంటే కూడా నాకు అంత అభిమానం. మా నాన్న నాకు ఎట్లా జన్మించాడు, నాకు నిలబడి నన్ను నిర్మాతం చేశాడు. ఇప్పుడు మా నాన్న మీద మన కోపం వస్తుంది, కానీ నాన్న దూరంగా అడిగా
ఓకే. ఓకే.
కదవాళ్ళంటే ఇప్పుడు నాన్న మీద ప్రేమ ఉన్నంత మాట మాత్రం అన్న మీద, బాబాయిల మీద, పెద్దనాన్నల మీద ప్రేమ లేనట్టు కాదు.
అదే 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 ఓకే, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది.
అది
బట్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఒక సినిమా బండ్ల గణేష్కి ఎందుకు ఇవ్వాలి, ఆయన ఎందుకు ఇచ్చాడు అంటే ఆ రిలేషన్ ఏంటి? మీకు ఇచ్చాడు కాబట్టి అభిమానం ఉంది మీకు. ఓకే. అది
ఒక మాట చెప్తా సార్, పవన్ కళ్యాణ్ అనే ఆయన ఒక అతీతమైన శక్తి. అది
ఓకే.
మళ్ళా మళ్ళా చెప్పను, వందసార్లు చెప్పాను. ఆయన ఎవరిని అవతలాడు స్ట్రాటజీ చూసి, అవతలాడి స్థాయి చూసి ఆడితో బిహేవ్ చేయడు.
ఓకే.
అవతలాడి క్యారెక్టర్ చూసి వాడు ఏంటని, వాడి దగ్గర టాలెంట్ ఉందా లేదని చూసి గంట నిమిషంలో స్కాన్ చేస్తాడు.
ఓకే.
ఊరికాడు బాగా డబ్బు ఉన్నాడా, డబ్బు లేనాడా, ఆడేంటి అయ్యి అని అట్లా ఉండదు ఆయన దగ్గర.
ఓకే.
కేవలం నన్ను నాకు నిర్మాత చేసి నన్ను కొమరంపులి షూటింగ్లో పిలిచేదాకా నాకు నిర్మాత చేస్తాడు నాకు తెలియదు. పిలిచి నెక్స్ట్ నెక్స్ట్ సినిమా చేస్తున్నా అని చెప్పాడు.
అంటే ఓకే, నేను అనేది స్థాయిని పట్ స్థాయిని పట్టించుకోకుండా మెదులుతారన్న విషయం ఒప్పుకుంటాం. కానీ నేను అనేది ఏంటంటే అసలు మీకు ఆయనకు రిలేషన్ ఎక్కడ ఏర్పడ్డది, అంత స్ట్రాంగ్గా ఎందుకు, ఏంటని?
నేను ఆయన సుస్వాగతం దగ్గర నుంచి ఆయనతో పాటు యాక్ట్ చేసేవాడిని, ఆర్టిస్ట్గా కలుస్తుండేవాడిని అంతే.
ఓకే. కో ఓకే ఓకే.
అంతకంటే నేను బాగా బాబుని కలు పవన్ కళ్యాణ్ కలుస్తుండేవాడిని. ఆయన అంటే ఇష్టం.
Okay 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 okay. అంటే ఒక చిన్న చిన్న ఇండస్ట్రీలో చిన్న టాక్ ఏంటంటే మీరు ఒక పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కొన్ని వ్యక్తిగత విషయాల్ని మీరు దగ్గరుండి కొన్ని సాల్వ్ చేశారన్నది ఒక చిన్న విషయం.
పిచ్చి.
అది అందుకని కొంచెం
ఆయనకి ఎవడు చేయాలి సార్, దేవుడు కూడా చేయడు, ఆయనకి ఆయనే చేసుకోవాలి. ఆయన ఏమనుకుంటున్నారు మీరు? అబద్ధం. ఇండస్ట్రీలో పని పాట లేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా సార్. ముప్పై నలభై ఏళ్ళ నుంచి వేషాలు వేస్తా,
ఓకే.
సేమ్ వేషాలు, సేమ్ వాళ్ళే బతిమాలుకొని వేషం వేసుకోవాలి. కానీ వాళ్ళు హీరో పక్కన కూర్చోవాలి,
ఓకే.
వాళ్ళు గొప్ప వాళ్ళ ఫీల్ అవ్వాలి.
ఓకే.
వాళ్ళు హీరోదాని వచ్చారు, వేషాలు ట్రై చేసుకుంటుంటారు. అందరు హీరోలకు ఫ్రెండ్లా చెప్పుకోవాలి. హీరో గారి దగ్గర నీ గురించి అది చెప్పాను, నీ గురించి అది చెప్పాను, ఇది చెప్పాను అంటుంటారు. అందరు హీరోల దగ్గర తిరుగుతుంటారు. వాళ్ళకి బేసిక్గా వాళ్ళకి ఒక టికెట్ తగ్గదు, ఒక ఆర్టిస్ట్ కాదు, same expression, same artist, same. వాళ్ళకి రోజు ముప్పై నలభై వేలు వేషానికి వేయాలి. వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే హీరో షూటింగ్లో పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంటాడు, లేకపోతే వాళ్ళతో పాటు భోజనం చేసేస్తుంటాడు, హీరో ఫ్రెండ్ అని ఫీల్ అవుతూ.
ఓకే.
ఇట్లా పని పాట లేని వాళ్ళు ఉంటారు కొంత ముప్పై చాలా ముప్పై నలభై ఏళ్ళ నుంచి అదే వేషాలు వేస్తుంటారు. ఇప్పుడు కూడా వేషాలు అడుక్కోవటం, ఫోన్ చేసి నాకు వేషం ఏమో నాకు వేషం ఏమని. కానీ వాళ్ళు ఏంది, వాళ్ళు వాళ్ళ వాళ్ళకి వేషం ఇచ్చినాక వాళ్ళ మేనేజర్ వస్తాడు, ఇచ్చేదాకేం వాళ్ళు హీరోల దగ్గర డైరెక్టర్ల దగ్గర కాకపడతారు, ఇచ్చే ప్రొడ్యూసర్ దగ్గర వాళ్ళు వస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఎట్లాంటి వాళ్ళ మాటలు ఇవన్నీ మనం పట్టించుకోకూడదు సార్.
ఓకే. కానీ మీరు అదే ఓకే. ఇప్పుడు మీరు అన్నారు ఆర్టిస్టులు అలా ఉంటారని. కొంతమంది ఆర్టిస్టులకి, హీరోలకి మధ్యలో బండ్ల గణేష్ ఫిట్టింగ్ పెడతాడు అన్నది కొంతమంది అన్న.
చూశాను నేను మీ టీఎన్ఆర్ దాంట్లో ఒక ఆర్టిస్ట్ చెప్తుంటే జాలేసింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం ఈ అమ్మాయి వీళ్ళ స్థాయి ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో కొట్టుకులాడుతున్నారు కదా, వాళ్ళకి వేషాలు అయితే పని జరగదేమి, జాలేసింది పాపం వీళ్ళు ఎప్పుడు పెరుగుతారా అని.
హ్మ్. హ్మ్.
ఇంకేం కోపం రాలా, జాలేసింది, జాలిపడ్డా.
ఓకే. ఓకే. హ్మ్.
హీరోల మధ్యన ఫిట్టింగ్ పెడితే హీరోలు ఫిట్టింగ్ పెట్టించుకునే స్థాయి హీరోలది కాదు సార్.
ఓకే.
హీరోలు అనేవాళ్ళు చాలా మేధావులు, వాళ్ళు దేశముదురులాళ్ళు.
హ్మ్.
ఒక హీరో ఒక సినిమా సెలెక్ట్ చేసుకోవాలంటే హిట్టో ఫ్లాప్ అని కథని ఒక సినిమా జడ్జి చేసి కథ పట్టాలు ఎక్కిస్తాడంటే అమాయకుడు కదా హీరో.
హ్మ్. హ్మ్.
ఏ హీరో అయినా ఎంత స్కాన్ వేస్తాడు సార్, ఎంత స్కెచ్ వేస్తాడు సార్. స్కెచ్ చేయని హీరో వేయనట్టే ఉంటాడు,
యాహ్!
వేసుకున్నాడు వేసుకున్నట్టే ఉంటాడు.
యాహ్!
చరిత్ర లేని వాళ్ళు చరిత్రలోకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చరిత్ర ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చి చరిత్ర లేకుండా పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీరు ఆలోచించుకోండి టీఎన్ఆర్ గారు.
యెస్. యెస్.
రవితేజకి ఏం చరిత్ర ఉంది?
అవును.
రవితేజకి ఏం చరిత్ర ఉందా?
అవును.
రవితేజతో పాటు వచ్చిన వాళ్ళు ఇవాళ కూడా వేషాలు అడుక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్. మీకు అసలు అసలు ఆర్టిస్టులతోటి ఎవరితోటి క్లోజ్ రిలేషన్ లేదా మామూలుగా? అసలు ఎవరు హీరోలు పక్కన పెట్టండి.
చీ, నాకు ఎవరితో లేదు సార్.
హ్మ్. అంటే ఎందుకు అలాంటి బా ఎందుకంత రిలేషన్ ఏర్పడలేదు?
నాకు ముందు నుంచి నేను సాయంత్రం అయితే ఇండస్ట్రీ వాళ్ళతో ఉండేవాడిని కాదు.
హ్మ్.
నాకు భగవంతుడు ఇచ్చిన అదృష్టం ఏంటి అంటే నా సర్కిల్ పెద్దది. నాకు ఆర్టిస్టులతో పోయి కూర్చొని పత్తాలు ఆడు అని పేకాట ఆటాలు ఈ మందులు ఇవన్నీ నాకు లేవు సార్.
ఓకే. అదే. అదే. అవును.
సాయంత్రం అయితే షాద్నగర్ పోవాలి, ఒక పెద్ద మంత్రిని ఒక ఐఏఎస్ ఆఫీసర్ను అట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి.
హ్మ్. హ్మ్. అసలు ఈ ప పొలిటికల్ టచ్ ఎలా వచ్చింది మీకు?
నేను నాకు ఇంట్రెస్ట్ పాలిటిక్స్ అంటే, నాకు రాజకీయ నాయకులు అంటే పిచ్చి బాగా, నాకు రాజకీయాలు అంటే ఇష్టం,
హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఓకే. అంటే ఇక్కడ లింక్ ఏం తగలలేదా?
బాగా ఇష్టం.
బొత్స గారి దగ్గర నుంచి అలా అలా
నాకు నాకు బొత్సగారే మాగంటి బాబు ద్వారా పరిచయం. నాకు మాగంటి బాబు నాకు ఎంపీ ఉండేది సీనియర్ మాత, మాగంటి బాబు ఈవీవీ సత్యనారాయణ గారి ద్వారా పరిచయం.
ఆ! అవును. అవును. హుహు. ఓకే. ఏంటి మరి నెక్స్ట్ ఎలక్షన్‌లో ఏమైనా నిలబడే ఉద్దేశాలున్నాయా?
ఎవడో చెప్పాడు సార్, ఇప్పుడు ఏం తెలుసు మనకి. జనసేన ఆయన పెట్టాడు మా బాసు, ఆయనతో ఉండాలి నేను.
ఆ!
తెలీదు ఏమవుతుందో తెలీదు.
సో, పార్టీలో ఖచ్చితంగా మీకు టికెట్ ఉంటది.
ఏ నేను అట్లా నేను అనుకోవట్లేదు టీఎన్ఆర్ గారు.
హ్మ్. ఆ!
సినిమాలు తీద్దాం బాగా, ఒక పదేళ్ల పాటు సినిమాలు దుమ్ము దులుపుదామని ఫీలింగ్ ఉంది నాకు.
ఓకే. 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 హ్మ్.
అండ్ మీరు ఒక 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 ఆడియో ఫంక్షన్‌లో స్టేట్మెంట్ ఇచ్చారు. ఊరికొక పవన్ కళ్యాణ్ ఉంటే భారతదేశం ఎప్పుడో మారిపోయేది.
Two hundred percent two hundred percent ఇవాళ కూడా చెప్తున్నా.
అది అంత నిజాయితీ పరుడు అంటే. అంటే అంత నిజాయితీ మీకు ఎక్కడ ఏం కనబడదు? ఒక ఉదాహరణ, చిన్న ఉదాహరణ మీకు మీ ఎక్స్‌పీరియన్స్‌లో.
ఆయన ప్రతి మాట నిజాయితీ సార్.
హ్మ్.
ఆయన గేమ్స్ ఆడు.
ఓకే.
నేను చెప్తున్నా కదా, నా కోరిక నా కోరిక అనుకోండి, మాదేమని అనుకోండి మీరు,
హ్మ్.
ఆయన ఒకరోజు ముఖ్యమంత్రి అవుతాడు సార్.
హ్మ్.
కోరి ఆయనకు ఆయన దేవుడు ఇస్తాడు ఆయనకి అది. ఆయనకి నిజాయితీగా ఆయనకి ఇచ్చే గిఫ్ట్ దేవుడు అది.
ఓకే.
ఆయన ముఖ్యమంత్రి అయితే ఆ తెలుగు ప్రజల అదృష్టం, ఆంధ్ర ప్రజల అదృష్టం అని నా ఫీలింగ్.
హ్మ్.
అవుతాడు.
ఓకే. కానీ బయట చూసే వాళ్ళకి చాలా తొందరగా డిసిషన్, కొంచెం షార్ట్ టెంపర్ వ్యక్తి తొందరగా డిసిషన్స్ మార్చుకుంటారన్న అన్న ధోరణి ఆ ప్రేక్షకులలో ఉంటుంది. తొందరగా టెంప్ట్ అయ్యి మాట్లాడడము అలాంటివి ఎక్కువ ఆవేశం అంటే ఇప్పుడు తగ్గిందేమో కానీ ఆవేశపరుడు అన్నట్టుగా ఉంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆవేశపరుడు అయితే ప్రపంచానికి నష్టమా సార్?
ప్రజలకు నష్టంగా ముఖ్యమంత్రి అయితే.
ఎందుకు నష్టం? ఎందుకు నష్టం? ఆవేశంగా ముఖ్యమంత్రి అయితే మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు ఆవేశంగా.
ఓకే. సో ఆవే
మీరు ఆవేశపరుడు అనేవాడు దుర్మార్గుడు అని అక్కడ చరిత్రలో ఉందా
ఓకే.
ఏం గురుగారు?
<laughs> ఆవేశపరుడు మంచి నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు అంటారు.
లేదుగా. ఆవేశపరుడు జీవితంలో ఆవేశం లేనివాడు ఎవడో పైకి రాడు సార్.
ఓకే.
ఆలోచించేవాడు ఆలోచిస్తూనే ఉంటాడు బతికినంతకాలం. చేయాలన్నా వద్దా, కూర్చోవాలన్నా వద్దా, పోవాలన్నా వద్దా, ఆలోచనలోనే ఆ టైం పుణ్యకాలం అయిపోద్ది. ఏమన్నా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మ్యాక్సిమం ఏమవుతాం, చచ్చిపోతాం.
<coughs> ఓకే.
మ్యాక్సిమం చచ్చిపోవటమే, అంతకంటే ఇంకా పీక్స్ ఏమైనా ఉందా మనిషికి?
అవును.
నేను అట్లా ఆలోచిస్తా.
ఓకే. ఓకే.
పవన్ కళ్యాణ్ అది
ఓకే. అండ్
పలానాడు వస్తున్నాడు, మరి అట్లా చెయ్యాలి, ఇట్లా మాట్లాడాలి, ఇట్లా షేక్ హ్యాండ్ ఇవ్వాలి, అట్లా ఉండదు ఆయన దగ్గర. నచ్చితే నచ్చినట్టుంటాడు, నచ్చకపోతే కలవరం అని చెప్తాడు. సరే వెళ్ళిపోండి అంటాడు.
ఓకే. <laughs> పర్లేదు. ఓకే. అది ఇప్పుడు ఒక ఒక సందర్భంలో అన్నారు ఏంటంటే ఆయన ఆయనకు ఇంకోటి కూడా ఉంది, ఆయన మూడో కన్ను తెరుస్తాడు, అదొకటి మాత్రం నా పర్సనల్, ఇది ఎవరికి చెప్పను అన్నారు. అది ఇప్పుడు అబద్ధం చెప్పన్నారు కాబట్టి అది కూడా చెప్పేసేయండి. ఏ మూడో కన్ను తెరిస్తే ఏం చేస్తాడు మీ విషయంలో?
ఏది మూడైతే రూమ్లో పిలిచి ఫుల్ తిట్టేవాడు నన్ను. మంచి ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదురా, అదిరా ఇది, నువ్వు అది చెప్పాం కదా, ఇది చెప్పాం కదా అని కేకలేస్తుండేవాడు.
ఎలా ఏ విషయం మిమ్మల్ని అరే అంటాడా గణేష్ అంటాడా?
ఒరే అంటాడు.
ఓకే.
అందరి ముందు గణేష్ అంటాడు.
ఓకే.
ఆయన సంస్కారం ఎక్కువ సార్ ఆయనకి.
లేదా
అది rare piece, God make a rare piece.
<laughs>
Pawan Kalyan అటు పుట్టించాడు అంతే.
ఓకే. అండ్ అండ్ ఏంటి మీకు అంటే ఇన్ అంత అలాంటి వ్యక్తికి మీకు మళ్ళీ ఏదో గ్యాప్ వచ్చిందని, చిన్న గ్యాప్ వచ్చిందని గబ్బర్ సింగ్ తర్వాత వచ్చిందా నిజంగా రాలేదా?
గ్యాప్ రావటం అంటే సార్ ఒక టూ ఇయర్స్ హీరో గారిని కలవాల,
ఓకే.
వాస్తవం. అబద్ధంతో చెప్పాలి, ఫ్రాంక్లీ స్పీకింగ్ అది చెప్పారు ఏంది ఇది, frank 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 frankly with T N R కాబట్టి నేను చెప్పను.
అవును, frankly speak, frankly with T N R.
వచ్చింది.
ఓకే.
శారీరకంగా మా ఇద్దరి మధ్యన గ్యాప్ వచ్చినా మానసికంగా మా ఇద్దరి మధ్య ఎప్పుడు గ్యాప్ రాల.
అదే శారీరకంగా కూడా ఎందుకు వచ్చింది?
నేను సినిమాలు వేరే ఏదో ఆయన అనుకున్నాము, గణేష్ అనేవాడు దూరం ఉంటే ఎట్లుంటుందా అని నేను ఆలోచించాను.
హ్మ్.
నేను అనుకున్నా వీళ్ళతో దూరంగా ఉంటే మనం బతకలేరని ఫిక్స్ అయ్యాను నేను.
అసలు ఆలోచన కూడా ఎందుకు వచ్చింది అంటున్నాను.
ఒక్కోసారి పొగరా అది అంటారు కదా సార్, నేను అని ఉంటుంది కదా, అది ఆ మధ్య కొద్దిగా మాకు నేను అని వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
ఇప్పుడు మొత్తం దిగిపోయింది, ఇప్పుడు నేను కాదు ఇప్పుడు మనం అని వచ్చింది.
హ్మ్. ఓకే. సో టోటల్‌గా మీదే మిస్టేక్ ఆ గ్యాప్‌కి.
హండ్రెడ్ పర్సెంట్ అందులో నాకు తేడా ఉంది.
హ్మ్.